ఇక నెల్లూరులో గంజాయి డాన్ కామాక్షిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆర్టీడీ కాలనీలో కామాక్షికి చెందిన 5 ఇళ్లను కూడా స్థానికులు ధ్వంసం చేశారు. కామాక్షి నివాసాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక గంజాయి విక్రయం వాడకం వద్దంటే హత్య చేస్తారా అని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, చెప్పండి, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, మన Prime9 channel కూడా ప్రత్యేకంగా ఈ యొక్క ప్రసారం కూడా చేశాం. వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? అలాగే స్థానికులు అక్కడ ఏమంటున్నారు?
రైట్, మొత్తాన్ని చూసుకుంటే నెల్లూరులో ప్రస్తుతం గంజాయి మాఫియా అరికట్టాలనేది ప్రజల్లో నుంచి వస్తున్నటువంటి ఒక ఉద్వేగ చాలా అని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో గంజాయి అరికట్టేందుకు ఉద్యమకారుడుగా నిలిచినటువంటి పెంచలయ్యని అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. దాదాపు పదుల సంఖ్యలో వ్యక్తులు వచ్చి పెంచలయ్యని రోడ్డుపై అందరూ చూస్తుండగానే హత్య చేయడంతో ఒక్కసారిగా కూడా గంజాయి మాఫియాని అరికట్టేందుకు ఆయన తీసుకున్నటువంటి చొరవ వల్లే ఈ రోజు ఆయన హత్య కాబడినట్టుగా తెలుస్తా ఉంది. కామాక్షి అనే మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఈ గంజాయి డాన్గా వ్యవహరించారు. పెంచలయ్య చనిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత అంటే నిన్న ఆర్డిటి కాలనీకి సంబంధించినటువంటి ప్రాంతంలో ఈ కామాక్షి బంధువులు దాదాపు కూడా వాళ్ళు 10 నుంచి 15 నివాసాలు వాళ్ళు ఉన్నాయి. అందులో దాదాపు కామాక్షి అన్న తమ్ముళ్ళు వాళ్ళ బంధువులు ఉన్నటువంటి 5-6 ఇల్లులను కూడా ఇటు ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఆర్డిటి కాలనీలో గత కొంతకాలంగా గంజాయి విక్రయాలు జరుగుతున్నాయి. దాని మీద పోరాడినటువంటి పెంచలయ్యని ఈ రోజు హతమారుస్తారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పెంచలయ్య తరపున ఉన్నటువంటి జనాలు, పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వారు ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి నివాసాలన్నింటినీ కూడా పగలగొట్టడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా గంజాయి డాన్ కామాక్షిపై స్థానికులు ఆగ్రజ్వాలాలు వచ్చాయని చెప్పుకోవాలా. 4 రోజుల క్రితం గంజాయి విక్రయం వాడకం వద్దన్నందుకే సిపిఎం యువ నాయకుడిని పెంచలేని దారుణంగా హత్య చేసినటువంటి పరిస్థితే పోలీసులు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఆర్జీటీ కాలనీలో కామాక్షి చెందినటువంటి 5 ఇళ్లను ధ్వంసం చేసిన స్థానికులు సిపిఎం, టీడీపీ నేతలుగా ఇప్పటికే తెలుస్తా ఉంది. అయితే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా కామాక్షి నివాసాలు మారుతున్నాయంటూ ఆ ఆర్డిటి కాలనీలో ఈ నివాసాలు ఇకపై ఉండకూడదు, వాళ్ళు కూడా ఇకపై ఇక్కడికి రాకూడదు అంటూ కూడా అక్కడున్నటువంటి స్థానికులు చెప్పడం జరుగుతోంది. గంజాయి విక్రయం వాడటం వల్లనే ఒకవేళ గంజాయి విక్రయం వాడటం అనేది తప్పుగా భావించినటువంటి పెంచలేని హత్య చేస్తారా? అంటే గంజాయి మారక ద్రవ్యాలు వద్దు అన్నందుకు ఇలాంటి హత్యలు చేస్తే ఇంకెంతమందిని చంపుకొని పోవాలా? రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ గంజాయిని మాఫియాని అరికట్టాలంటూ ఒకవైపు పోలీసులకు కూడా ఒక సవాలు విసురుతున్నారు. అయితే పోలీసులు కూడా నిన్న ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో రౌడీ షీటర్లు అందరినీ కూడా రోడ్డుపై కూడా నడిపించుకుంటూ గంజాయి మాఫియాని అరికట్టేందుకు పోలీసు ఉక్కుపాదం మోపుతామని చెప్పడం జరిగింది. పబ్లిక్ కూడా ఇకపై మీరు రౌడీజం చేసేటువంటి ఎవరైనా కూడా, గంజాయి అమ్మే వాళ్ళు ఎవరైనా కూడా ఖబర్దార్ అంటూ కూడా పోలీసులు సవాల్ విసిరారు. అయితే మొత్తానికి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఇటీవల కాలంలో అనేక మర్డర్లు చూసాం, అనేక ఆత్మహత్యలు చూసాం, అనేక హత్యలు చూసాం. వీటి వెనకాల గంజాయి మాఫియా అనేది విచ్చలవిడిగా కొనసాగుతుంది. విక్రయాలు కొనసాగడం బట్టి ఇలాంటి డాన్ల వల్ల, మహిళా డాన్ల వల్లే వాళ్ళు లోపల విద్యార్థులకు, యువతకి బానిసత్వానికి విక్రయాలు జరగడం వల్లనే ఈ యొక్క మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతున్నాయి అంటూ కూడా స్థానికులు కోప్పడుతున్నారు. మొత్తానికైతే nellore జిల్లాలో ఒక ప్రశాంత వాతావరణం నెలకొల్చేందుకు పోలీసులు అయితే పకడ్బందీ చర్యలు అయితే చేపడతా ఉన్నారు. ఏదేమైనా కూడా ఈరోజు సిపిఎం పార్టీ వామపక్షాల ఆధ్వర్యంలో పెంచలయ్య హత్యకు సంబంధించి ఆయన యొక్క ఇకపై మా గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ఒక బంద్నైతే పిలుపునిచ్చారు. ఆ బంద్ కూడా ఈ రోజు ప్రశాంతంగా కొనసాగుతుంది. ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు, పాఠశాలలు కూడా స్కూల్ సెలవులు ఇవ్వడం జరిగింది.
Right, thank you Naresh.